Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం నవంబర్ నెల 27వ తారీఖు. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వాక్యం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆయనతో సహవాసం చేస్తే మనకి సమాధానము దొరుకుతుందని. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చాలామందితో సహవాసం చేస్తూ ఉంటాం, చాలామందితో ఎక్కువగా డీప్గా కలిసి ఉంటాం, సహవాసం కలిగి ఉంటాం. కానీ వాళ్ళ వలన మనకు ప్రయోజనం ఏమైనా ఉందంటారా? వాళ్ళు మనకి ఏమైనా ప్రయోజనకరమైన స్థితిలోకి నడిపిస్తారంటారా? ఏమీ ఉండదు. చాలామంది మన ఇరుగు పొరుగు వారితో అవ్వచ్చు, లేకపోతే మీరు చేస్తున్న జాబ్ పరంగా కొలీగ్ వారి ద్వారా అవ్వచ్చు, ఇంకెవరైనప్పటికీ సావాసం చేస్తూ ఉంటాం, వారితో నడుస్తూ ఉంటాం. కానీ వాళ్ళ వల్ల మనకి ఏం కలిసి వస్తుంది? వాళ్ళ వల్ల మనకు వచ్చిన లాభాలు ఎప్పుడైనా గమనించారా? ఏమీ ఉండదు. మన దగ్గరే ఆశిస్తారు, మన దగ్గరే ఖర్చు పెడుతూ ఉంటారు. ఈరోజు ఈ ఉదయకాలం ముందు ఒక మాటను దేవుడు గుర్తు చేస్తున్నాడు. ఏంటంటే, ఆయనతో అనగా దేవునితో సహవాసం చేస్తే మనకేం కలుగుతుంది? సమాధానము కలుగుతుంది, అలాగున మేలు కలుగుతుంది. ప్రియదని బిడ్డ, నీవు ఇంతవరకు చాలామందితో సహవాసం చేసావు, కానీ దేవునితో చేస్తున్నావా? దేవునితో సహవాసం కలిగి ఉంటున్నావా? దేవుడు అందుకేనేమో ఈ ఉదయకాలం ముందు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందుకేనేమో దేవుడు ఈరోజు నీతో అంటున్నాడు, నీవు నాతో సహవాసం చేస్తే నీకు సమాధానము కలుగుతుంది, మేలు కలుగుతుంది. ఇక మీదట మనం వ్యర్థమైన వారితో సహవాసం చేయపడడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. దేవునితో సహవాసం చేస్తే ప్రయోజనం ఉంది. అది ఏంటండి అంటున్నారా? సమాధానం ఉంది, మేలు కలుగుతుంది. ఈ రోజు నుండి దేవునితో సహవాసం చేయండి, దేవునితో మాట్లాడండి, ప్రార్థనలోను వాక్యములోను, ఏమండి వాక్య చదవటంలోను అన్ని విధాలుగా ఆయనతో ఒక సహవాసం కలిగి ఉండండి. అప్పుడు దేవుడు ఒక ఉన్నతమైన రీతిలో నిన్ను నన్ను నడిపిస్తాడు. సహవాసం చాలా మంచిది. సహవాసం కలిగి ఉండటం వల్ల దేవుడు నీవు ముఖాముఖిగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. మనకి మనం నమ్ముకున్న వారు విడిచిపెట్టొచ్చు, మనం నానుకున్న వారే మనల్ని ప్రక్కన పెట్టొచ్చు. ఈ మాట చెప్తున్నాను వింటారా?
దేవునితో సహవాసం కలిగి ఉంటే నీకు నిత్యము సమాధానం కలుగుతుంది. అలాగున నీకు మేలు కూడా కలుగుతుంది. నువ్వు ఇంతవరకు నామకార్థంగా ఆలోచన చేస్తున్నావేమో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. సమాధానము నీకు లభిస్తుంది, మేలు కలుగుతుంది. ఎలా కలుగుతుందండి? ఏ రీతిగా సమాధానం వస్తుందండి అని అంటే, ఆయనతో సహవాసం చేస్తేనే అది మీకు దక్కుతుంది అని ప్రభు చెప్తున్నాడు. ఇంకెందుకు ఆలస్యం? దేవునితో సహవాసం చేయండి, దేవునితో పరిపూర్ణతలో ఉండండి, దేవుని కొరకు బ్రతకండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యం చేస్తాడు. ఈ ఉదయకాలం ముందు దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ మాటను బట్టి మీ కుటుంబాల్లో, మీ జీవితంలో దేవుడు సమాధానముతో నింపునుగాక. మేలుకరమైన జీవితంలో దేవుడు మీకు పరిపూర్ణంగా నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఘనమైన దేవా, నీ కొందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. నీ బిడ్డలతో అయ్యా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. అయ్యా, నీ బిడ్డలతో విలువైన శ్రేష్టమైన మాటలు మాట్లాడి సహవాసం కలిగి ఉంటే సమాధానం కలుగుతుందని, మేలు కలుగుతుందని ప్రతి బిడ్డతో మాట్లాడిన దేవా, నీ బిడ్డలందరినీ దీవించండి. అలాగున సమాధానముతో మేలుతో నింపమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలపు దీవెనలన్నీ నీ బిడ్డలందరికీ అనుగ్రహించండి. ఈ ఉదయకాలపు ఎవరైనా బలహీనలు ఉంటే యేసు నామములో స్వస్థత కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను. నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, మేలుతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తండ్రి, ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ వాగ్దానం ద్వారా నీ బిడ్డలందరినీ బలపరిచి, స్థిరపరిచి, మేలుతో నింపమని ప్రార్థన చేస్తూ యేసు నామములో నీ బిడ్డలందరి జీవితంలో శుభము కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. ప్రత్యేక పరచమని ప్రార్థిస్తున్నాను, దీవించమని ప్రార్థిస్తున్నాను, మేలుతో నింపమని ప్రార్థన చేస్తూ యేసు ఘనమైన నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.